గోదావరి జిల్లాలో గోర్సా ఇంకా కిర్లంపూడి ప్రదేశాలను రాజా ఏనుగంటి రామనారాయణ అనే జమీందారు పాలించేవాడు. అతనికి ఒకరోజు రాత్రి కల్లోన్న స్వామివారు ప్రత్యక్షమై, నా పేరు శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి, నేను రత్నగిరి అనే ఒక కొండ మీద కొలువై ఉన్నాను. కాబట్టి నా విగ్రహాన్ని బయటికి తీసి దాన్ని ప్రతిష్ఠించి ఒక ఆలయాన్ని నిర్మించు అని చెప్తారు. మరుసటి రోజు ఇతనికి వచ్చిన విచిత్రమైన కల గురించి ప్రకాశ్రావు అనే పండితుడిని అడుగుదామని బయలుదేరుతారు. ఇంతలోపే ప్రకాశ్రావు తన ఆస్థానానికి వచ్చేస్తారు. దాంతో ఆశ్చర్యపోయిన జమీందార్ అతనికి విచిత్రమైన కల వచ్చిందని చెప్తారు. అప్పుడు ప్రకాశ్రావు కూడా నాకు కూడా ఒక కల వచ్చిందని చెప్తారు. అలా వాళ్ళిద్దరు కలల గురించి మాట్లాడుతుండగా ఆశ్చర్యం ఏమిటంటే ఇద్దరికీ ఒకే రోజు రాత్రి ఒకే కల వచ్చింది. దాంతో ఎలా అయినా సత్యనారాయణ స్వామి విగ్రహాన్ని వెతకాలని నిర్ణయించుకొని కలలో వచ్చినట్టుగా రత్నగిరి అనే కొండ ఎక్కడుందో తెలుసుకోవాలని బయలుదేరుతారు. కానీ రత్నగిరి కొండ ఎక్కడుందో ఎవరికీ తెలియదు. ఆ తర్వాత ఏం జరిగిందో తెలియాలంటే please wait for next video.